Praise the Lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకు అందరికి వందనాలు. ప్రియమైన వారులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు మహాకృపను బట్టి మేమందరం బాగున్నాం. ఆయన చిత్తానుసారంగా వాక్య లేఖనాలు ధ్యానించడం, ఆ ప్రకారం మనం నడుచుకోవడాన్ని బట్టి దేవుడు మనల్ని ఎంతగానో దీవిస్తూ ఆశీర్వదిస్తున్నారు. ఈ దినంలో కూడా నేను మాట్లాడేటువంటి ప్రాముఖ్యమైన మాట ప్రార్థన అనేటువంటి విషయం మీద మనము కొన్ని ధ్యానాలు చేస్తున్నాం. ఇక్కడ మనకు ప్రార్థన అనేటువంటి విషయానికి వస్తే ఎవరు మనకు మాదిరి, ఎవరి యొక్క ప్రార్థన మన జీవితానికి ఆశీర్వాదకరంగా ఉంటాయి, ఎవరిని మనం మాదిరిగా తీసుకోవాలనుకుంటే పరిశుద్ధ లేఖనాల్లో టోటల్గా ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క మార్గాలు, ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క బోధనలు మనకు మాదిరికరం. ఆయన యొక్క జీవితం మనకు మాదిరికరం. ఎందుకంటే ఆయన స్వరూపంలోని మనం మార్చబడాలి. దేవుని యొక్క మాటల్లో ఒక మాట నేను ఆ యొక్క రెఫరెన్స్ చెప్పకుండా చెప్తాను చూడండి. నేను పరిశుద్ధులై ఉన్నాను గనుక మీరు పరిశుద్ధులై ఉండుడి అనేటువంటి మాట, మీరు పరిశుద్ధులగుటకే పిలువబడ్డారు అనేటువంటి మాట. అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క స్వరూపంలోని మనం మార్చబడాలి. అలా మనం పరిశుద్ధులుగా పిలువబడ్డానికి, పరిశుద్ధులుగా మనం చేయబడ్డానికి మార్గం ఏంటంటే, ఒకటి వాక్య లేఖనాలు ధ్యానించడము, దాని తర్వాత నేను చెప్పినటువంటి మాట ప్రకారం ప్రార్థన జీవితం. ఈ ప్రార్థన జీవితము ప్రభు అయిన యేసుక్రీస్తు మనకు మాదిరి. ఆ మాదిరిలో మనం చూసినట్లయితే మార్కు రాసిన సువార్త 1వ అధ్యాయంలో 35వ వాక్యంలో చాలా చక్కగా ఆయన యొక్క మాదిరి జీవితం చూపిస్తుంది. ఇక్కడ ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు పెందల కడనే లేచి ఇంకను చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. ప్రియమైన వారులారా, ఇక్కడ మనం చూస్తే ఆయన పెందల కడనే ఉదయాన్నే లేచాడు. ఇంకా ఆయన వెళ్ళినటువంటి మార్గాలు ఎక్కడ చీకటి ఉండగానే బయలుదేరారు, అరణ్య ప్రదేశానికి వెళ్ళారు. ఇవన్నీ మనము రెండవసారిగా మనం చూసుకోవచ్చు. కానీ ఆయన పెందల కడనే లేచి, అంటే పెందల కడనే అంటే ఉదయం, అంటే సూర్యుడు రాకముందే, అంటే సూర్యుడు ఉదయం ప్రారంభించడానికి ముందే చీకటి ఉండగానే ప్రార్థన చేసేటువంటి అనుభవం. మనకు ఉదయకాల ప్రార్థన అనుభవం ఎంతో ప్రాముఖ్యమైనది. ఎందుకంటే ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు అలా మనకు ప్రార్థన చేశారు. ఆయన మనకు మార్గంగా ఉన్నాడు, ఆయన మనకు మార్గదర్శనం చూపించాడు కనుక ఆయన వలె మనం మారాలి కనుక, మనం పరిశుద్ధులగుటకు పిలువబడ్డాం కనుక అలాగ మనం జీవించాలనుకుంటే ప్రార్థన మనకు ఒక చాలా ప్రాముఖ్యమైనటువంటి ఒక మార్గము. ఆ యొక్క మార్గంలో ప్రార్థన జీవితం దేవుని వలె ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు మనం జీవించినట్లయితే పెద్దల కడనే లేచి ఉదయాన్నే లేచి మనం ప్రార్థన చేసే అనుభవం మనకు ఉన్నట్లయితే దేవుడు మన జీవితాన్ని గొప్ప ఆశీర్వాదంతో నింపుతాడు. ప్రార్థన చేసుకుందామా? దేవుని వైపు చూద్దామా? ఆయన యొక్క స్వరూపంలోనికి మార్చబడదామా?
ప్రియ పరలోకపు తండ్రి యేసయ్య, నీకు వందనాలు, స్తుతి స్తోత్రాలు ప్రభువా. మార్కు రాసిన సువార్తలో మీరు తెలియజేసిన ప్రకారంగా మీరు మాకు మార్గదర్శిగా ఉన్నారు. మీరు పెందలకడనే లేచి చాలా చీకటి ఉండగానే తండ్రి ప్రభా అరణ్య ప్రదేశానికి వెళ్ళి ప్రార్థన చేశారు ప్రభా. మా జీవితంలో కూడా మా ప్రార్థన జీవితంలో అయినా తండ్రి పెందలకడనే లేచి అనుభవం మాకు దయచేయండి. అలాగే మేము ప్రార్థన చేసి తండ్రి ప్రభా నీ యొక్క స్వరూపంలోనికి మార్చబడి రూపాంతరం చెంది తండ్రి ప్రభువా నీ యొక్క రాజ్యములో మేము ప్రవేశించి అనేక మందిని నీ వైపు త్రిప్పుటకు మమ్మల్ని ఆశీర్వదించి దీవించి బలపరిచి స్థిరపరిచి నడిపించవలసిన ప్రార్థన చేస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you.